విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ ఎన్టీఆర్ నటించిన నర్తనశాల మూవీ. మనకో సామెత ఉంది, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. అలాగే పౌరాణిక చిత్రాలు తీస్తే తెలుగువారే తీయాలని సగౌరవంగా నిరూపించిన చిత్రాల్లో ఎన్నో ఉన్నాయి. వాటిలో నర్తనశాలకు ఒక విశిష్టత ఉంది. మహాభారతంలోని విరాట పర్వం చదివితే వానలు కురుస్తాయి అన్నది తెలుగు పల్లెల్లో ఇప్పటికీ ఉన్న నమ్మకం. అలాంటి విరాట పర్వాన్ని అపురూప దృశ్య కావ్యంగా మలిచిన నర్తనశాల ఇప్పటికీ తెలుగువారి హృదయాల్లో తెలుగు సినిమా చరిత్ర క్లాసిక్గా నిలిచిపోయింది. ఇప్పటి ఫ్యాక్షన్ చిత్రాల ఒరవడిని తీసుకుంటే ఒక ధీరోదాత్తుడైన కథానాయకుడు ఎక్కడో అనామకుడిలా తలుసు తలదాచుకోవడం, ఆ తర్వాత అతని గతం వెల్లడి కావడం సక్సెస్ఫుల్ ఫార్ములాగా నిలిచింది. ఆ ఫార్ములాకు పుట్టిల్లు నర్తనశాల. మహావీరులు, ధర్మనిష్ట గరిష్ఠులు పారాయణులు అయిన పాండవులు ఇచ్చిన మాటకు కట్టుబడి ఒక ఏడాది పాటు తమ పరాక్రమాన్ని జమ్మిచెట్టు ఎక్కించి విరాటుని కొలువులో సేవకులయ్యారు. ధర్మరాజు విరాటుని చేరువలో ఉండి పాచికలాడే కుంభక కుంభభట్టుగాగా, మహాయోధుడు భీముడు వంటశాలలో వలవుడు అవతారమెత్తగా, పదునాలుగు భవనాలలో తన వింటి నారితో ప్రళయ ప్రకంపనలు సృష్టించిన పాండవ మధ్యముడు అర్జునుడు సరిగమల తాళాలతో కులుకుతూ లొలుకుతూ నాట్యం నేర్పే బృహన్నల అయ్యాడు. నకులు సహదేవులు అశ్వశాలలో సేవకులయ్యారు. ఐదుగురు భర్తల ప్రేమాభిమానాలకు శరణదాసి అయిన ద్రౌపది విరాటుని భార్య సుదేష్ణకు పరిచారిక సైరంధ్రి అయ్యింది. కాలం కలిసి రాకపోతే ఎంతటి సూర్యకిరణమైన మబ్బు చాటున మరుగున పడక తప్పదు. అయినా ఆ తీక్షణ కాంతి కిరణం లేశమాత్రంగానైనా తన వెలుగుని సాటి చెప్పాలని తహతహలాడుతుంది. అలాంటి మహావీరుల అజ్ఞాతవాసమే నర్తనశాల. ఇంతటి జీవిత సత్యాన్ని చాటి చెప్పిన ఈ చిత్రం ప్రజాదరణ పా పాత్రం కావడంలో ఆశ్చర్యం లేదు. కానీ మాయాబజార్ చిత్రంలో ఇంటింటా శ్రీకృష్ణుడిగా కొలువై పూజలు అందుకున్న మహానటుడు నటరత్న నందమూరి తారక రామారావు బృహన్నల పాత్రను పోషించడానికి అంగీకరించడం, ఆ పాత్రను అంతే సమర్థవంతంగా అభినయించి మెప్పించడం నటరత్నకి తనపై తనకి ఉన్న నమ్మకానికి, ఆయనలోని సాహ సాహసత్వానికి చిరస్థాయి సాక్ష్యంగా నిలిచిపోయింది ఈ చిత్రం. ఎన్టీఆర్కి మొదటి నుంచి పౌరాణిక పాత్రలంటే విపరీతమైన మోజు. రామాయణ, మహాభారత, భాగవతాలు, ఇతడి పురాణాలను క్షుణ్ణంగా చదివి ఆకలింపు చేసుకుని ఆయా పాత్రలను తనదైన బాణీతో రంజింపచేయడం ఎన్టీఆర్కి చెల్లింది.
ఎన్టీఆర్కి మొదటి నుంచి పౌరాణిక పాత్రలంటే విపరీతమైన మోజు. రామాయణ, మహాభారత, భాగవతాలు, ఇతర పురాణాలు క్షుణ్ణంగా చదివి ఆకళింపు చేసుకుని ఆయా పాత్రలను తనదైన బాణీతో రజింపచేయడం ఎన్టీఆర్కే చెల్లింది. ఆడా మగా కాని బృహన్నల లాంటి డీ గ్లామరైజ్డ్ క్యారెక్టర్కి కూడా సరికొత్త గ్లామర్ని తీసుకొచ్చి ఆ పాత్రని ఓ ఆణిముత్యంలా మలిచారు ఎన్టీఆర్. చిత్ర ప్రారంభంలో ఊర్వశి శాపానికి గురైన దశలో తన శౌర్యాన్ని, సౌశల్యాన్ని ప్రదర్శించిన ఎన్టీఆర్ ఆపై బృహన్నలగా అభినయించిన లాలిత్యం అపూర్వం. నటనంటే నాలుగు మాటల్లో చెప్పడం కాదు. శరీరంలోని ప్రతి అంగంలోనూ నవరసాల రంగస్థలాన్ని ఆవిష్కరించడమే మహానటుడి సామర్థ్యమని నిరూపించిన చిత్రం ఇది. బృహన్నల పాత్రను ఇంత గొప్పగా అభినయించిన ఎన్టీఆర్ తొలుత ఈ పాత్రకు ఒప్పుకోలేదు. ఈ పాత్ర పోషించాలంటే నాట్యం వచ్చి ఉండాలి. స్త్రీ రూపురేఖలు కనిపించాలి. అందుకే ఎన్టీఆర్ నెల రోజులు గడువు పెట్టి వెంపటి పెదసత్యం దగ్గర నృత్యం నేర్చుకున్నారు. సినిమాలో ఉత్తరకు బృహన్నల నాట్యం నేర్పించాలి. ఆ పాత్ర ధరిస్తున్న విజయలక్ష్మిది నాట్యంలో అందెవేసిన చెయ్యి. దాంతో నిరంతరం శ్రమించి నాట్యం నేర్చుకున్నారు ఎన్టీఆర్. ఆ తర్వాత టీవీఎస్ శర్మ నేతృత్వంలో మేకప్ మ్యాన్ హరిబాబుతో బృహన్నలగా వేషం వేయించుకుని తన గురు సమానుడైన కేవీ రెడ్డి దగ్గరికి వెళ్ళి చూపించారు. కేవీ రెడ్డి ఎన్టీఆర్ బృహన్నల వేషాన్ని చూసి ముగ్ధులయ్యారు. దాంతో బృహన్నల వేషానికి అంగీకారం తెలిపారు ఎన్టీఆర్. రిలీజ్ వరకు ఈ సినిమా మీద చాలామందికి సందేహాలే. ఆడా మగా కాని బృహన్నల పాత్రను అందగాడైన ఎన్టీఆర్ ఎలా రక్తి కట్టిస్తారని అందరిలోనూ ఉత్కంఠత. అయితే కత్తిమీద సాములాంటి పాత్రను ఆయన అవలీలగా మెప్పించగలిగారు. రాజ్యం పిక్చర్స్ పేరిట అలనాటి నటి లక్ష్మీరాజ్యం తన భర్త శ్రీధర్లతో కలిసి ఆ రోజుల్లోనే ఖర్చుకు వెనకాడకుండా భారీ ఎత్తున చిత్రాన్ని నిర్మించారు. అపవాదు, పంతులమ్మ, ద్రోహి, సంసారం, రాజు పేద చిత్రాలతో సమర్థులైన నటిగా పేరు తెచ్చుకున్న లక్ష్మీరాజ్యం శ్రీధర్తో వివాహమయ్యాక రాజ్యం పిక్చర్స్ సంస్థను స్థాపించి దాసి పంతొమ్మిది వందల యాభై రెండు, హరిశ్చంద్ర పంతొమ్మిది వందల యాభై ఆరు, కృష్ణలీలలు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, నర్తనశాల, గోవుల గోపన్న, రంగీలీ రాజా మొదలైన చిత్రాలు నిర్మించారు. రాజ్యం పిక్చర్ను చిరస్మరణీయత తెచ్చిన చిత్రం నర్తనశాల పంతొమ్మిది వందల అరవై మూడు.
పౌరాణిక చిత్రబ్రహ్మ కమలాకర కామేశ్వరరావు నిర్దేశకత్వంలో రూపొందిన నర్తనశాల మన పురాణ ఇతిహాసాల వైశిష్ట్యాన్ని మరోసారి కళ్లకు కట్టినట్టు చూపడమే గాక భావితరాలకు కూడా ఓ గ్రంథంలా నిలిచింది. అరణ్యవాసం తర్వాత అజ్ఞాతవాసం నిమిత్తం పాండవులు విరాటుని కొలువులో మారువేషాలతో చేరడం, విరాటుని బావమరిది కీచకుడు సైరంధ్రిని మోపి చూసి మోహించడం, అతనిని నర్తనశాలలో భీముడు వధించి వధించడం, ఈ విషయం తెలిసిన కౌరవులు విరాటుని రాజ్యమైన మత్స్యదేశంలోని గోసంపదను ముట్టాడితే పాండవులు బయటకు వస్తారని పన్నాగం పన్ని గోగ్రహణం చేయడం, అజ్ఞాతవాస కాలం పూర్తవడంతో బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు నిజరూపం ధరించి కౌరవులను ఓడించి గోవులను రాజ్యానికి మ మరల్చడం, పాండవుల నిజరూపాలు ధరించి ఉత్తరాభిమన్యుల వివాహం, ఇది క్లుప్త క్లుప్త కథ నర్తనశాల. ఈ కథకు పకడ్బందీగా స్క్రీన్ ప్లేను సమకూర్చడంలో పాటు సముద్రాలతో చక్కటి సంభాషణలు రాయించుకుని కమలాకర కామేశ్వరరావు ఈ చిత్రాన్ని మణిపూసలా తీర్చిదిద్దారు. ఇందులో మంచి మాటలు, పద్యాలు ఉన్నాయి. ముఖ్యంగా జనని శివకామిని ఓ భక్తి గీతంలా తెలుగువారికి లోగిళ్ళలో చాలా కాలం పాటు వినబడుతూ వచ్చింది. అలాగే ఎవరి కోసం ఈ మందహాసం, సలలిత రాగ సుధారస సఖియ ఎవరించవే, సరసాలు ఉలికింపవే, సర సర నరవర ఓ కురువర వంటి మధురమైన పాటలతో పాటు ఉత్తర గోగ్రహణం ఘట్టంలో తిక్కన రాసిన పద్యాలు కూడా శ్రోతల్ని నేటికీ వీణుల విందు చేస్తూనే ఉన్నాయి. తెలుగువారు గర్వించదగ్గ మహా సంగీత విద్వాంసుడు మంగళంపల్లి బాలమురళీ కృష్ణ బృహన్నల కోసం ఆలపించిన సల సలలిత రాగ సుధారస సంసారం అనే పాట ఆల్ టైమ్ క్లాసిక్గా నిలిచిపోయింది. బెంగళూరుకు చెందిన లత అనే గాయని ఈ చిత్రంలో రెండు పాటలు పాడి అందరికీ గుర్తుండిపోయింది. ఇందులో కీచకుడికి స్వాగతం ఉంది. అది ఎస్వీఆర్ గనుక ప్రత్యేకంగా ఉండాలని రచయిత సముద్రాల రాఘవాచార్యులు చెప్పారు దర్శకులు. అయితే అప్పుడు ఆయన అస్వస్థతలో ఉండటంతో సముద్రాల జూనియర్ను రాయమన్నారు. పది పేజీలు పదిహేను నిమిషాల్లో రాసిచ్చారు ఆయన. దాన్ని కొంత ఎడిట్ చేసి దర్శకుడు యథాతథంగా వాడుకున్నారు. సంధాన సమయమైంది. ఇంకనూ సైరంధ్రి రాలేదే అన్న ఆ స్వాగతం జూనియర్ రాసిందే. తొలి తెలుగు గ్లామర్ హీరోయిన్ కాంచనమాల ఇందులో ఓ చిన్న పాత్ర పోషించారు. ఆమెపై ఉన్న ప్రేమతోనే నిర్మాత లక్ష్మీరాజ్యం ఈ వేషం చేయించుకున్నారు. ప్రముఖ నటుడు రావికొండలరావు ఈ చిత్రానికి సహకార నిర్మా దర్శకునిగా పనిచేశారు. భీముని పాత్ర ధరించిన దండమూడి రాజగోపాల్, జీమూతమల్లిని పాత్ర ధరించిన నెల్లూరు కాంతారావు ఇరువురు నిజ జీవితంలో కూడా మల్లయోధులు కావడం గమనార్హం.
ఈ సినిమా షూటింగ్లో ఓ సరదా సన్నివేశం ఇది. సైరంధ్రిని బండి మీద నిలబెట్టి చేతులు కట్టి లాక్కెళ్లే లాంగ్ షాట్లో సావిత్రికి ఎందుకు శ్రమ కలిగించడమని డూపును నిలబెట్టారు. ఆ రోజు వచ్చిన డూపు రెండో రోజు రాలేదు. ఇంకెవరో వచ్చారు. అదేమిటి నిన్నటి అమ్మాయి రాలేదు అని అడిగారు దర్శకుడు కమలాకర కామేశ్వరరావు. ఆమెకేదో వేరే షూటింగ్లో కంటిన్యూ ఉందని వెళ్ళిందని సమాధానం వచ్చింది. ఓహో, అంటే ఈమె డూపుకి డూపు అన్నమాట అని చమత్కరించారు దర్శకుడు ఎస్వీఆర్. కీచుడిగా మేకప్ వేసుకుని దుస్తులు ఆభరణాలు ధరించి సెట్కొచ్చేసరికి రోజు పదకొండు గంటలయ్యేది. అయినా కానీ అనుకున్న వర్క్ మాత్రం ఒంటి గంట లోపులోనే అయిపోయేది. ఓ రోజు ఎస్వీఆర్ మీద షాట్ తీస్తుండగా మీసం సరిగ్గా అతుక్కోక జారింది. మేకప్ అసిస్టెంట్ వస్తే అతని మీద కోప్పడి మేకప్ మ్యాన్ పీతాంబరాన్ని రమ్మన్నారు ఎస్వీఆర్. ఆ రోజుకి తన పని మీద పని ఏమీ లేదనుకుని పీతాంబరం వెళ్ళిపోయారు. అన్ని స్టూడియోల్లోనూ వేటాడి పీతాంబరాన్ని తీసుకువచ్చి మీసాన్ని సరిచేసేంత వరకు షూటింగ్ జరగలేదు. ఈ విషయం సహాయ దర్శకుడు రవి కొండలరావు చెప్పారు. పంతొమ్మిది వందల అరవై మూడులో జాతీయ స్థాయిలో ద్వితీయ ఉత్తమ చిత్రంగా రాష్ట్రపతి అవార్డు అందుకుంది ఈ సినిమా. ఈ అవార్డు అందుకున్న తొలి సినీ తెలుగు సినిమా ఇదే. జకార్తాలో జరిగిన నాలుగవ ఆసియా ఆఫ్రికా ఫిల్మ్ ఫెస్టివల్లో నర్తనశాల బృందం శ్రీధర్రావు, శ్రీమతి లక్ష్మీరాజ్యం, రేలంగి, సావిత్రి, సుందర్లాల్ నహతా, ఎస్వీఆర్ పాల్గొన్నారు. నర్తనశాల చిత్రాన్ని చూసి న్యాయ నిర్ణేతలు ఎంతగానో ఆకర్షితులయ్యారు. నటులలో నర్తనశాలలో కీచకుడిగా నటించిన ఎస్వీఆర్ని ప్రథమ బహుమతిగా, శిల్పంలో నర్తనశాల శిల్ప దర్శకుడు టీవీఎస్ శర్మను ప్రథమ పారితోషికంగాను ఎంపిక చేశారు. అంతవరకు ఏ భారతీయ నటుడు అంతర్జాతీయ చలన చిత్రోత్సవంలో ఇటువంటి అవార్డును పొంది ఉండలేదు. అంతర్జాతీయ చిత్రోత్సవంలో ఉత్తమ నటుడిగా ఎంపికైన తొలి భారతీయుడు ఆంధ్రుడే వీరే కావడం మన తెలుగు వాళ్లకు గర్వించగలిగిన అంశం. జకార్తాలోని ఆనాటి ఉత్సవాల్లో ఈ చిత్రాన్ని తిలకించిన చైనా ప్రధాని ఎస్వీఆర్ను సరదాగా కీచక్ కీచక్ అంటూ పిలిచారని అప్పటి పత్రికలు ప్రముఖంగా రాయడం ఓ విశేషం. మద్రాసు తిరిగొచ్చాక ఎస్వీఆర్ని Madras social and cultural club, Andhra film journalist association, దక్షిణ భారత ఫిల్మ్ వాణిజ్య మండలి, మద్రాసు సినిమా ప్రేక్షక సంఘాల వారు ఘనంగా సత్కరించారు. ఇదే కథాంశంతో ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీ మద్విరాట పర్వతం తీశారు. శ్రీకృష్ణుడు, అర్జునుడు, బృహన్నల, కీచకుడు, దుర్యోధనుడు ఈ ఐదు పాత్రలు ఎన్టీఆరే పోషించారు. తెర వెనుక మాటలు సముద్రాల, కెమెరా ఎంఏ రెహమాన్.
సంగీతం సుసర్ల దక్షిణామూర్తి, పాటలు సముద్రాల కొసరాజు శ్రీశ్రీ, నేపథ్యగానం ఘంటసాల సుశీల జానకి, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, బెంగుళూరు లత, మాధవపెద్ది సత్యం. స్టిల్స్ సత్యం, జైహింద్ స్టూడియో. నృత్యం వెంపటి సత్యం. కళ టీవీఎస్ శర్మ. కూర్పు వీరప్ప. దుస్తులు అచ్యుతరావు. మేకప్ హరిబాబు పీతాంబరం, భక్తవత్సలం నాగేశ్వరరావు, వీర్రాజు. అసోసియేట్ దర్శకుడు గురుదేవ్. సహాయ దర్శకులు రామ్ గోపాల్ రామ్ గోపాల్ రావికొండలరావు. Managing partner C V Krishnamurthy. నిర్మాతలు శ్రీధర్రావు, లక్ష్మీరాజ్యం. దర్శకత్వం కమలాకర కామేశ్వరరావు. తెరపై అర్జునుడు బృహన్నల ఎన్టీఆర్, ద్రౌపది సావిత్రి, కీచకుడు ఎస్వీఆర్, ధర్మరాజు మిక్కిలినేని, భీముడు దండమూడి రాజగోపాల్, దుర్యోధనుడు ధూళిపాల, దుశ్శాసనుడు కైకాల సత్యనారాయణ, విరాట్ రాజు ముక్కామల, సుదేష్ణ సంధ్య, ఉత్తర ఎల్ విజయలక్ష్మి, అభిమన్యుడు శోభన్ బాబు, సుభద్ర లక్ష్మీరాజ్యం, శ్రీకృష్ణుడు కాంతారావు, ఉత్తర కుమారుడు రేలంగి, వాలతుల్యుడు అల్లు రామలింగయ్య, ఊర్వశి పద్మిని ప్రియదర్శిని, జీమూత మల్లుడు నెల్లూరు కాంతారావు.